నమస్కారం, DR focus news కు స్వాగతం.
తిరుమల తిరుపతి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మహాలడ్డు ప్రసాదం విషయంలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ 11 రోజులు దీక్ష చేపట్టిన సందర్భంగా వారికి సంఘీభావంగా జనసేన పార్టీ జాతీయ మీడియా అధికార ప్రతినిధి మరియు నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు శ్రీ వేములపాటి అజయ్ కుమార్ సూచన మేరకు నెల్లూరు జిల్లా కావలిలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి సమ్మన వెంకట సుబ్బయ్య ఆధ్వర్యంలో కావలి పాతూరులోని అయ్యప్ప స్వామి సన్నిధిలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హిందువులు దేశవ్యాప్తంగా మహాదైవంగా పూజించే తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు ప్రసాదము కలుషితం చేసిన వారిపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని, భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా చూడాలని ప్రభుత్వాలను సమ్మన వెంకట సుబ్బయ్య కోరారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ న్యూస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.
అందరికీ నమస్కారం. నా పేరు సమ్మని వెంకట సుబ్బయ్య, జనసేన పార్టీ జిల్లా కార్యదర్శిని. ఇక్కడికి వచ్చిన జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, జన సైనికులకు, వీర మహిళలకు అందరికీ కృతజ్ఞతలు. ముఖ్యంగా గత వైసీపీ ప్రభుత్వంలో మన కలియుగ దైవమైన శ్రీ తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదము కలుషితము అవటం మన రాష్ట్రంలోనే కాకుండా, దేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి హిందువు, ప్రతి భక్తుడు చాలా నిర్విరపోయి బాధపడడం జరుగుతూ ఉంది. దీనికి పరిహారంగా ప్రతి భక్తుడు ఏంటి ఈ విధంగా జరుగుతుంది, మన దైవం సన్నిధిలో ప్రసాదము ఆయనకిచ్చే ప్రసాదంలో కూడా కలుషితం జరగడం ఏంది అని ప్రతి ఒక్కరూ బాధపడతా ఉన్నారు. దానికి నివారణ దిశగా జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు దానికి పశ్చాత్తాపంగా ప్రాయశ్చిత్తం అయ్యేదానికి 11 రోజులు దీక్ష వహించారు. ఆయనకు మద్దతుగా కావలి జనసేన పార్టీ నియోజకవర్గం మొత్తం జన సైనికులు, వీర మహిళలు అందరము ప్రతిరోజు ప్రతి ఒక్కొక్క దేవాలయానికి వెళ్ళి నివారణ పూజలు చేపట్టాము. అందులో భాగంగా ఈరోజు మూడో రోజు మన కావలిలోని పాత ఊరిలోని శివాలయం సన్నిధిలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి టెంపుల్లో పూజలు నిర్వహించడం జరిగింది నివారణ దిశగా. ఆ విధంగా ఎవరైతే కలుషితానికి పురిగొల్పారో, ఎవరైతే అందులో పాల్గొన్నారో, ఈవో ధర్మారావు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, అప్పుడు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అక్కడ ఉద్యోగులు కావచ్చు, వీళ్ళందరిపైన సిట్టు వేసి, లేదు ఒక సీనియర్ జడ్జి చేత, సుప్రీంకోర్టు జడ్జి చేత విచారణ చేయించడం కానీ, లేదు సిబిఐ ఎంక్వైరీ చేసి ఎవరైతే నిందితులు ఉన్నారో దోషులను కఠినంగా శిక్షించాలని ఈ సందర్భంగా మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు పాలడుగు వెంకటేశ్వరరావు. నేను కావలి రూరల్ మండలం తుమ్మలపేట గ్రామం మాది. నేను జనసేన పార్టీలో కీలక సభ్యంతంగా పనిచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈరోజు ఇప్పుడు మొన్న జరిగిన గత ప్రభుత్వంలో జరిగిన తిరుపతి తిరుమల వెంకటేశ్వర స్వామి ప్రసాదం గురించి జరిగిన అవకతవకల్లో చాలా అక్రమాలు, అన్యాయాలు జరిగినాయి. ఇది దేశ ప్రపంచ వెంకటేశ్వర స్వామి భక్తుల అందరికీ కూడా మనోవేదంగా ఉన్నది. ఇది తీరరాని అవమానంగా మన భారతదేశం దీన్ని గమనించాలి ఇప్పుడు. అందుకని త్వరగా ఇప్పుడున్న కూటమి ప్రభుత్వాలు ఈ ఎంక్వైరీ చేసి దీంట్లో ఎవరెవరు ఉండారో వాళ్ళందరినీ ఎంత పెద్దోడైనా సరే ఎంత చిన్నోడైనా సరే బయటికి తీసి వాళ్ళకి వెంకటేశ్వర స్వామి సాక్షిగా శిక్ష వేయాలని, దీన్ని త్వరగా ఎంక్వైరీ చేసి తేల్చాలని కూడా ఈ వెంకటేశ్వర స్వామి భక్తులు కూడా చాలామంది ప్రపంచం అంతా ఎదురు చూస్తూ ఉన్నారు. ఎప్పుడెప్పుడు దీన్ని ఎవరెవరు బయటకు వస్తారా, ఎంతమంది ఉండారా దోహలు, ఈ వెంకటేశ్వర స్వామి ప్రసాదంలో ఎంతమంది ఎంతెంత సంపాదించుకున్నారు అనేది కూడా తేల్చాలని దేశవ్యాప్తంగా వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఇది ఈ కూటమి ప్రభుత్వం కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ తగిన చర్యలు తీసుకొని త్వరగా దీని మీద ఎంక్వైరీ చేసి వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకోవాలని కూడా యావద్ది వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా మరీ మరీ కోరుకుంటున్నారు.